ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో మాజీ ఎమ్మెల్సీ కవిత జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడుతూ, భద్రాచలం అభివృద్ధికి ఇక్కడ నుండే ముందడుగు వేస్తానని, విలీన 5 గ్రామ పంచాయతీలను భద్రాచలంలో కలిపేంత వరకు తాను నిద్రపోనని, అంతేకాకుండా భద్రాచలం కరకట్టుకు రిటర్నింగ్ వాల్వ్ ఏర్పాటు చేస్తానని వారు తెలియజేశారు.
రేపు పొద్దున కల్లా ఇంట్లలో మార్పు రాదు కదా. ఆ అమ్మవారి దయవల్ల అందరం బాగుండాలని కోరుకోవాల్సిందే. కానీ శ్వేతపత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఎడ్యుకేషన్కి ఏం చేశారు మీరు? గిరిజనులకి ఎంప్లాయ్మెంట్కి ఏం చేశారు మీరు? ఎంపవర్మెంట్కి ఏం చేశారు? ఒక్కటంటే ఒక్క గిరిజన ఆదివాసీ బిడ్డను మీరు బిజినెస్ మ్యాన్ని చేయగలిగినారా? నిలబెట్టగలిగినారా? ఒక్క పథకం తీసుకురాగలిగినారా? ఏం చేసింది మీరు? శ్వేతపత్రం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా సింగరేణి సంస్థ కూడా కొంచెం సానుకూలంగా గిరిజనుల పక్షాన ఆలోచన చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక మేము మొదలుపెట్టిన తర్వాత ఈ యాత్ర కొత్తగూడెం జిల్లాలో ఫస్ట్ రావడమే మేము నాగుల్ మీరా అనేటటువంటి దర్గాకి వెళ్ళినాం ఇల్లందుకి. ఆ ఇల్లందు ఇదివరకు ఇల్లందు ఎప్పటికైనా కూడా అసలు బొగ్గు పుట్టిందే అక్కడ. బ్రిటిష్ వాళ్ళు కొత్త కొత్త బొగ్గు చూసిందే ఇల్లందులో. అంటే సింగరేణి మొత్తానికి పుట్టినిల్లుగా ఇల్లందును మేము భావిస్తాం. కానీ అటువంటి ఇల్లందులో ఇవాళ కొత్త మైన్స్ ఓపెన్ చేయకుండా ఉన్న మైన్లను మూసేసి అక్కడ మైన్లో పనిచేస్తున్న వాళ్ళని కూడా వేరే దగ్గరికి డిప్యుటేషన్ పంపించి ఇల్లందు అనేటటువంటి దానికి కళ లేకుండా చేశారు. ఇది చాలా దారుణం. ఏ ప్రభుత్వం చేసినా ఇది అన్యాయమే. అక్కడ కొత్త మైన్లు, మాన్యువల్ మైన్లు తెరవగలిగే కాడికి తెరవాలని నేను కోరుతున్నా. మేము నాగుల్ మీరా దర్గా కాడికి పోవడం జరిగింది ఇల్లందులో. చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి అందరు వెళ్ళే పెద్దవాళ్ళ ప్రాజెక్టు కూడా మనం 3000 ఎకరాలు తెలంగాణలో పారుతుంది, 13,000 ఎకరాలు ఆంధ్రాలో పారుతుంది. కానీ మొత్తం పారకానికి సంబంధించి మరి మొన్న కొట్టుకుపోయిన తర్వాత రిపేర్ చేయమంటే ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళ వాటా ఇవ్వకపోయేసరికి రిపేర్ కాకుండా పెద్దవాగు ప్రాజెక్ట్ అట్లానే.
తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ భద్రాచలం శ్రీ రాములవారి సన్నిధానంలో ఉన్నాము. స్వామివారి దయ వల్ల మరి తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఇటువంటి స్వామివారి ఆలయ అభివృద్ధి కోసం మరి మనందరం కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు పర్ణశాలకు సంబంధించి ఒక 50 కోట్ల రూపాయలు ఇప్పించుకోగలిగాం. కానీ మరి స్వామివారి ఆలయానికి, అదేవిధంగా మనకు పొంచి ఉన్నటువంటి వరద ముప్పుకు సంబంధించి, అదేవిధంగా భద్రాచలం గ్రామంలోనే మరి దాదాపుగా 5 చుట్టుముట్టు ఉండేటటువంటి గ్రామాలు, ఆంధ్రాలో విలీనమైనటువంటి గ్రామాలు, వాటి కోసం చేసే పోరాటం కానీ ఇంకా ముందడుగు పడవలసి ఉన్నది. దానికోసమే ఇవాళ మరి ఆ 5 ఊర్లను మరి మన తెలంగాణలో విలీనం కావాలని చెప్పి ఫైట్ చేయడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చినాం. మరి ఆ స్వామివారి ఆశీర్వాదంతో, ఆ ప్రజలందరి కోరికతోని త్వరలోనే 5 గ్రామాలు మన తెలంగాణలో విలీనం అవ్వాలని, భద్రాచలం పట్టణం ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ప్రాజెక్టులన్నిటి నుంచి సురక్షితంగా ఉండే విధంగా పెద్ద రీటైనింగ్ వాల్ కట్టుకోగలగాలి. మనం స్వామివారి ఆలయాన్ని కాపాడుకోగలగాలి. మరి చాలా పురాతనమైన చరిత్ర కాబట్టి ఈ ఆలయాన్ని కాపాడడంలో ఖచ్చితంగా వారికి భక్తురాలిగా నా వంతు సహాయ సహకారాలు చేస్తాను, నా వంతు పోరాటం నేను చేస్తాను. ఆ తొలి అడుగు కోసమే ఇవాళ ఇక్కడ భద్రాచలంకి వచ్చినాం. నిన్నటి నుండి జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి కొత్తగూడెం జిల్లా అంతా తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ భద్రాచలం పట్టణానికి రెండవ రోజు వచ్చాం. ఖచ్చితంగా రాములవారి ఆలయానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా రీటైనింగ్ వాల్ కట్టించడంలో నా వంతు పాత్ర ఉంటుందని తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.